Hi friends, welcome to Teacher Buzz official. So మనం ఫోర్ ఫైవ్ డేస్ అవుతుంది కదా వీడియోస్ చూడక. కొంచెం కొన్ని రీజన్స్ వల్ల వీడియోస్ చేయట్లేదండి. So try to understand. So perspective in ఎడ్యుకేషన్లో కొన్ని టాపిక్స్ మిగిలి ఉన్నాయి. సో అవి ఏంటో చూద్దాం. ఎవరైతే ఏపీ డిఎస్సి మరియు టెట్కి ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళకు కూడా మన వీడియోస్ యూజ్ అవుతాయండి. Okay, not only T S, I mean T G D S C వాళ్ళకి కాకుండా ఏపీ డిఎస్సి వాళ్ళకు కూడా మన వీడియోస్ ఉపయోగపడతాయి, ఏపీ డిఎస్సి, ఎస్జిటి, ఎస్ఏ వాళ్ళకి కూడా. సో పర్స్పెక్టివ్ ఇన్ ఎడ్యుకేషన్లో అబ్రివేషన్కి సంబంధించి బిట్స్ చూద్దాం. సో అబ్రివేషన్ కూడా అడుగుతారండి, మ్యాచ్ ఫాలోయింగ్ అయినా లేకపోతే స్ట్రైట్ క్వశ్చన్ అయినా అడుగుతారు మీకు. సో ఫస్ట్ క్వశ్చన్ వచ్చేసి అబ్రివేషన్లో ఏఈపిను విస్తరించండి అంటే ఏఈపిని మీరు విస్తరించాలి. ఒకసారి దీని అబ్రివేషన్ చూద్దాం. Adolescence education programme. So ఇక్కడ అన్ని కామన్గానే కనిపిస్తాయి. సో చిన్న వేరియేషన్ తోటి మనకు ఆన్సర్ ఉంటుంది. ఎడ్యుకేషన్, ఓకే, ఎడ్యుకేషన్ ప్రోగ్రామ్ కొంచెం సిమిలర్గానే కనిపిస్తుంది కదా, మనం ఐడెంటిఫై చేయాలి. ఓకే, సో నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి బైట్ని విస్తరించండి. B I T E. So Block Institute of Teacher Education, BITE. Okay, CAPE, కేప్ను విస్తరించండి. So Central Advisory Board of Education అంటే కేప్. ఓకే, నెక్స్ట్ డిపిఈపిను విస్తరించండి. District Primary Education Programme. Okay, next ఈఈసిను విస్తరించండి. ఎమినెంట్ ఎక్స్పర్ట్ కమిటీ. ఈఈసి అంటే eminent expert committee. Next C G E C అంటే జనరల్ ఎడ్యుకేషన్ కౌన్సిల్. ఓకే, హెచ్ఆర్డిను విస్తరించండి. Human resource development. So ఇక్కడ చూడండి, హ్యూమన్ రిసోర్స్ డిపార్ట్మెంట్ ఉంది, ఇక్కడ డెవలప్మెంట్ ఉంది. సో అన్నీ కొంచెం సిమిలర్ సిమిలర్గానే ఉంటాయి. సో మనం కరెక్ట్గానే ఐడెంటిఫై చేయగలగాలి. నెక్స్ట్ క్వశ్చన్, ఐసీఎంఆర్ను విస్తరించండి. So Indian Council of Medical Research. Okay, కేజీబీవీను విస్తరించండి. సో కస్తూరిబా గాంధీ బాలికా విద్యాలయ. సో ఇది వచ్చేసి కేజీబీవీ యొక్క అబ్రివేషన్. నెక్స్ట్ టెన్త్ నెక్స్ట్ చూద్దాం. ఎల్ఈపిను విస్తరించండి. సో ఎల్ఈపి అంటే లెర్నింగ్ ఎన్హాన్స్మెంట్ ప్రోగ్రామ్. ఎంహెచ్ఎఫ్డబ్ల్యూను విస్తరించండి అంటే Ministry of Health and Family Welfare. ఎన్సిటిఈను విస్తరించండి. National Council for Teacher Education అంటే ఎన్సిటిఈ. థర్టీన్త్ వన్, ఓడిఎల్ను విస్తరించండి. Open and Distance Learning. Okay, Open and Distance Learning O D L అంటారు.
పిఎఫ్ఎంఎస్ను విస్తరించండి. Public Financial Management System. So P F M S అంటే పబ్లిక్ ఫినాన్షియల్ మేనేజ్మెంట్ సిస్టమ్. ఆర్సీఐను విస్తరించండి. సో ఆర్సీఐ అంటే Rehabilitation Council of India. So R C I అంటే Rehabilitation of sorry Rehabilitation Council of India, Council of India. ఎస్సిఎంసిను విస్తరించండి. So School Complex Management Committee, School Complex Management Committee అంటే S C M C. Next T L M to so టీచర్కి అవసరం అయిన కదా. టిఎల్ఎం అంటే టీచింగ్ లెర్నింగ్ మెటీరియల్. ఓకే, డబ్ల్యూహెచ్ఓను విస్తరించండి. World health organisation. W H O అంటే వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ ఆర్గనైజేషన్. యూజీసీను విస్తరించండి. University grants commission. UGC అంటే యూనివర్సిటీ గ్రాంట్స్ కమిషన్. నెక్స్ట్ వచ్చేసి లాస్ట్ వన్ ఎన్ఐఓఎస్ను విస్తరించండి. ఎన్ఐఓఎస్ అబ్రివియేషన్ చూద్దాం. National Institute of Open Schooling, National Institute of Open Schooling. So ఇదండి అబ్రివియేషన్కి సంబంధించిన ఇంపార్టెంట్ బిట్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఓకే, తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే నాకు అదొక మోటివేషన్ లాగా నేను తీసుకొని మిగతా వీడియోస్ చేయడానికి కూడా నాకు నాకు ఎంకరేజ్మెంట్ వస్తుంది. సో ఓకే అండి, thank you for watching. Please stay tune.